హలో ప్రియమైన వ్యాపారులు, ప్రాజెక్ట్ టచ్లో ఉంది GURU Markets కార్పొరేషన్లో సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Shopify Inc, ticker S H O P. ఈ సమీక్ష మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ Shopify Inc ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ ఇంటర్నెట్ ముప్పై తొమ్మిది సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను కనుగొనండి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం రెండు పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్లో అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కోసం రెండు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Shopify Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Shopify Inc మరియు ఉపవర్గం షేర్లు పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Shopify Inc ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Shopify Inc నూట నలభై ఒక్క పాయింట్ ఐదు మూడు బిలియన్ డాలర్లు, రెండు వందల ముప్పై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Shopify Inc యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పది పాయింట్ ఎనిమిది రెండు బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నలభై డాలర్లు బిలియన్లు. Shopify Inc ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది మూడు ఏడు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Shopify Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు తొమ్మిది శాతం, పుస్తకం విలువ ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది మూడు ఏడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై ఐదు శాతం తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ అప్పులు ఒకటి సున్నా ఎనిమిది రెండు బిలియన్లు. పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో పది శాతానికి సమానం. కంపెనీ రుణ స్థాయి ఆధారంగా స్కోర్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభంతో నిష్పత్తి డెబ్బై పాయింట్ ఒకటి. నూట ఆరు పాయింట్ తొమ్మిది ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే ముప్పై నాలుగు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం రెండు సున్నా ఒకటి తొమ్మిదికి చేరింది. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా రెండు వేల మూడు వందల ఎనభై ఏడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుత సంఖ్య కంటే పద్దెనిమిది పాయింట్ రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి పదిహేను పాయింట్ తొమ్మిది. ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ ఎనిమిది. ఇది ఉపవర్గం కంటే నూట ముప్పై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ విలువ అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి పదివేల ఐదు వందల డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదహారు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా పన్నెండు పాయింట్ నాలుగు ఆరు ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల డెబ్బై ఆరు శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. Shopify Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం పదిహేడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు వందల ఇరవై ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి ఆదాయం ఒకటి వెయ్యి తొంభై ఆరు డాలర్లు వేలు. ఉపవర్గంలో ఐదు వందల ముప్పై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి ఆదాయం పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు చిన్నవి ఒకటి పాయింట్ మూడు శాతానికి అనుగుణంగా ఉన్నాయి. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఏడు శాతం. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్ రిస్క్కి సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. Shopify Inc ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై రెండు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Shopify Inc కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు నూట తొమ్మిది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నూట ముప్పై మూడు డాలర్లు. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు ఇరవై రెండు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్.
కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Shopify Inc స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU Markets. మీరందరూ నిజంగా మొత్తం గ్రహం మీద అత్యంత అద్భుతమైన ప్రేక్షకులు.